అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ 7వ భాగం. రచయిత మోక్ష గారు. నందు కార్ స్టార్ట్ చేసి అక్కడికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న మెకానిక్ షెడ్ దగ్గర కారు ఆపాడు. కారు అక్కడ ఆగడం చూసి ఇక్కడ ఎందుకు ఆపారండి అని అడిగింది. స్విమ్మింగ్ చేయడానికి వచ్చాను అన్నాడు నందు. మానస ఆ మెకానిక్ షెడ్ చుట్టూ చూసి ఇక్కడ స్విమ్మింగ్ ఎలా చేస్తారండి అని అడిగింది. నందు ఉఫ్ అంటూ మానస వైపు చూసి తెలిసి అడుగుతున్నావా తెలియక అడుగుతున్నావా? కార్ రిపేర్ ఇవ్వడానికి తీసుకొచ్చాను ముద్దు, కార్ దిగు అనేసరికి చప్పున కార్ దిగి మీ ఇల్లు ఇక్కడికి దగ్గరేనా అండి అని అడిగింది. హా దగ్గరే, ఇక్కడ నుంచి జస్ట్ ఒక 10 కిలోమీటర్లు అంతే అన్నాడు నందు. 10 కిలోమీటర్లా అంటూ కళ్ళు తేలేసింది మానస. కార్ షెడ్లో ఇచ్చేసిన తర్వాత నందు ఆల్అవుట్లా నోరు తెరిచి ఉన్న మానస నోరు మూసి వెళ్దామా అని అడిగాడు. చేసేది లేక నీలుగుతూనే నందు వెనుక నడవడం స్టార్ట్ చేసింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రోడ్ మీద 5-6 కుక్కలు కొట్టుకోవడం చూసి మానస భయపడి నందు చేతిని పట్టుకుంది. నందు మానసకి కళ్ళతోనే ఏమీ కాదు అని భరోసాని ఇచ్చి రోడ్ మీద ఉన్న చిన్న రాయి బిడ్డ తీసి వాటిని భయపెట్టేసరికి అవొక తలొక దిక్కుకి పారిపోయాయి. ఆ కుక్కలు వెళ్ళిపోయినా కూడా మానస నందు చేయి వదలకుండా అలాగే నందుతో కలిసి అడుగులు వేస్తోంది. ఇష్టసఖితో కలిసి అడుగులు వేస్తుంటే నందు నరనరాల్లో మ్యూజిక్ స్టార్ట్ అయ్యింది. రోడ్ మీద ఉన్న సంగతి కూడా మర్చిపోయి మానస వైపే చూస్తూ నడుస్తున్నాడు నందు. అలా ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత మానస నందుని పిలిచి, నందు గారు ఇంకా ఎంత దూరం, కాలు లాగేస్తున్నాయి, చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు ఇంత దూరం నడవలేదు తెలుసా అంది. మనం ఎంత దూరం నడిచుంటాం నవ్వుతూ నందు, ఒక 6 కిలోమీటర్స్ ఏమో, నా మొబైల్లో స్టెప్ కౌంటింగ్ ఉంది చూస్తాను అని తన మొబైల్ తీసి స్టెప్ కౌంట్ చూసింది మానస. 2 కిలోమీటర్స్ అని అక్కడ చూపిస్తున్న ఇండికేషన్ చూసి ఇది రాంగ్ అనుకుంటా అండి అని అంది అమాయకంగా. మానస మాటలకి నందు నవ్వి మారు మాట్లాడకుండా మళ్ళీ నడవడం స్టార్ట్ చేశాడు. గాడ్, ఇంకా 8 కిలోమీటర్స్ నడవాలా ఉసూరుమంటూ చేసేది లేక నందు వెనక్కి అడుగులు వేస్తోంది మానస. అలా కొంత దూరం నడిచిన తర్వాత నందు వెళ్ళి ఒక పెద్ద గేటు ముందు ఆగాడు. ఆ ఇంటి వాచ్మెన్ నందుని చూసి సార్ ఆప్ అని హిందీలో ఏదో అడుగుతూ ఉంటే గేట్ తీ అన్నాడు. వాచ్మెన్ గేటు తీయగానే నందు ఆ ఇంట్లోకి వెళ్తూ మానస వైపు చూసి లోపలికి వెళ్ళి బొట్టు కాటుక తీసుకురానా అని అడిగాడు. మానస తన తలని అడ్డంగా ఊపి నందు వెనకే ఆ ఇంట్లోకి నడిచింది. ఇంట్లోకి వస్తూ ఆ ఇంటి ప్రహరీ గోడ వైపు తొంగి తొంగి చూస్తున్న మానసని చూసి ఓయ్ ఏంటి వెతుకుతున్నావు అని అడిగాడు నందు. మీ ఇంటి దగ్గర శ్మశానం ఉందన్నారు కదా, దానికోసమే చూస్తున్నా. డెడ్ బాడీని కాల్చేటప్పుడు అది లేచి నిల్చుంటుందంట కదా, అదొకసారి చూద్దామని చాలా ఎగ్జైట్ అవుతూ చెప్తున్న మానసని చూసి ఇది నాకంటే పెద్ద శాడిస్ట్లా ఉంది నందు మనసులో అనుకుని బ్రతికి ఉన్నప్పుడే నిన్ను కాల్చేసి నీకు ప్రాక్టికల్గా చేసి చూపించేస్తాను అన్నాడు. దొంగ సొచ్చినోడు అని మనసులో నందుని తిట్టుకుంది మానస. నడుస్తున్న నందు నడకాపేసి మానస వైపు చూసి నువ్వు మైండ్ వాయిస్ అనుకుని పైకే మాట్లాడేస్తున్నావు అన్న నందు మాటలకి మానస నాలుక కరుచుకొని తల కిందకి వంచుకొని ముందుకు నడుస్తుంటే ఇంటి గుమ్మం గుద్దుకొని వెనక్కి పడిపోతూ ఉన్న తను నందుని గట్టిగా పట్టుకుంది. మానసని చూస్తూ తన అల్లరంతా ఎంజాయ్ చేస్తున్న నందు ఒక్కసారి తనే వచ్చి అతన్ని హక్ చేసుకునేసరికి నందు ఆ అవకాశాన్ని జారవిడ్చుకోకుండా మానస చుట్టూ తన చేతుల్ని గట్టిగా చుట్టేశాడు. నందు చేతులు తనని చుట్టేసరికి మానస గుండె జల్లుమన్నట్టుగా అనిపించి నందుని వెనక్కి తోసేసి తల వంచుకుని నందు ముందు నిలబడింది. నందు తన నుదుటిన పట్టిన చెమటని తుడుచుకొని లోపలికి పద అని అన్నాడు. మానస తల ఊపి ఆ ఇంటి లోపలికి నడుస్తూ ఆ ఇల్లంతా కలయి చూస్తూ, ఇంత పెద్ద ఇంట్లో మీరు ఒక్కరే ఉంటారా అండి అని అడిగింది. లేదు, నాతో పాటు దెయ్యాలు పిశాచాలు కూడా ఉంటాయి అని అన్నాడు. ఆ మాటకి భయపడుతూ ముందుకు చూసి ఎదురుగా కనిపించిన ఆకారాన్ని చూసి ఉలిక్కిపడింది. తేరిపార చూసేసరికి అది అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబమే అని అర్థం చేసుకుని వెన్ను నిమురుకుంటూ నేను దెయ్యంలా ఉంటానా అని తనలో తనే అనుకుంటుంది. సోఫాలో కూర్చున్న నందుని తను కూడా వెళ్ళి నందుకు ఎదురుగా ఉన్న రెక్లైనర్లో కూర్చుంది. నందు రావడం చూసి వాటర్ గ్లాస్తో వచ్చిన పనావిని చూసి, ఆంటీ నాకు గ్లాస్ వాటర్ తీసుకొని రావా అని అంది తన కాళ్ళు ఒత్తుకుంటూ. అలాగే మేడం అని వెళ్తున్న ఆమెని, అమ్మ ఈరోజు మీరు ఇంట్లో చేయాల్సిన పనేమీ లేదు, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అన్నాడు నందు. నందు బాబు కానీ అని ఆవిడ మానసుని చూసి ఏదో చెప్పబోతూ ఉంటే, అమ్మ మీతో మర్యాదలు చేయించుకోవడానికి తనేమి ఈ ఇంటికి వచ్చిన గెస్ట్ కాదులే, ఈరోజు మీకు రెస్ట్ దొరికింది, వెళ్ళి మీరు రెస్ట్ తీసుకోండి అని నందు గట్టిగా చెప్పేసరికి మానస వైపు బేలగా చూస్తూ ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. మానస ఆవిడ వెళ్ళిన తర్వాత నందు వైపు అయోమయంగా చూస్తూ, ఆవిడని ఎందుకు పంపించేశారు మీరు అని అడిగింది. ఆవిడ వెళ్ళిపోతే ఇంట్లో పనులు అని మానస అడిగేసరికి, నీ బ్రెయిన్లో అరికాల్లో ఉందనుకున్నాను, కానీ పర్లేదే, నీ బ్రెయిన్ మోకాల్లోనే ఉంది, నీ గెస్ కరెక్టే, ఈరోజు వంట మొత్తం నువ్వే చేయాలన్నాడు నందు. గెలాక్సీలో గతి తప్పిన మిస్సైల్ ఒకటి వచ్చి మానస నెత్తి మీద పడినట్టుగా అనిపించింది. కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయిన మానసని మొహం మీద చిటికి వేసి, ఏంటి ఇక్కడ నిలబడిపోయావు, వెళ్ళి నాకు మంచి ఫిల్టర్ కాఫీ పట్టరా అని అన్నాడు నందు. ఆ మాటకు మానస తేరుకొని, నందు గారు నాకు వంట రాదండి, ఇంకేదైనా చెప్పండి అని అంది. నందు కాసేపు ఆలోచించి, ఏం చేస్తావు, బట్టలు ఉతకడం వచ్చా అన్నాడు. తల అడ్డంగా ఊపింది మానస. పోనీ ఇల్లు తుడవడం, సామాన్లు తోమడం, ఇలా ఇంకో 2-3 పనుల గురించి కూడా అడిగాడు. అన్నింటికీ తల అడ్డంగానే ఊపింది మానస. మరి ఏమొచ్చే నీకు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్, ఫేస్బుక్లో పోస్టులు చూడడం వచ్చా అని అడిగాడు నందు. వెలిగిపోతున్న మొహంతో వచ్చండి అని అంది మానస. నందు మానసని కొట్టడానికి చెయ్యెత్తి, కొట్టానంటేనా మొహం పచ్చడైపోతుంది, నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నా, వెళ్ళి కాఫీ పెట్టుకునిరా, యూట్యూబ్లో చూస్తావో నీ సొంత ప్రయోగమే చేస్తావో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం కాఫీ కావాలి అన్నాడు. మానస నందు నీ మనసులో 100 బూతులు తిట్టుకొని కిచెన్లోకి వెళ్ళబోతూ ఆ కిచెన్ గుమ్మాన్ని గుద్దుకొని కింద పడింది. నందు మానస కింద పడితే వెళ్ళి తనకి చెయ్యి ఇవ్వకపోగా కింద పడిన మానస చూసి గట్టిగా నవ్వి, పక్కోడికి పడి ఏడిస్తే ఇలాగే ఉంటుందన్నాడు. ఎవడ్రా ఏడ్చేది, నా పాలిట డైనోసార్లా తయారయ్యావు, నీకు కాఫీలో పంచదార కాదు ఉప్పు వేసి ఇవ్వాలి అని తిట్టుకుంటూ సవాన్ చేసింది. గిన్నె కోసం వెనక్కి తిరిగినప్పుడు కనిపించిన నందుని చూసి దెయ్యం అనుకుని వెనక్కి పడబోతూ ఉంటే నందు మానస చేయి పట్టుకొని తను పడకుండా తన మీదకి లాక్కున్నాడు. అలా లాక్కోవడంలో నందు గుండెలపై పడింది మానస. నందు గుండె చప్పుడు మానస చెవిని తాకుతూ ఉంటే ఏదో ప్రపంచంలోకి వెళ్ళిపోయింది మానస. అదే ట్రాన్స్లో తనకి తెలియకుండానే నందు చుట్టూ చేతులు వేసి వెళ్ళిపోయాయి. కానీ లాస్ట్ మినిట్లో లైవ్లోకి వచ్చి నందుని వెనక్కి తోసి మీరేంటి ఇక్కడ అని అడిగింది మానస. నందు మానస వైపే కన్నార్పకుండా చూస్తూ నువ్వు కాఫీ ఎలా పెడుతున్నావో చూద్దామని వచ్చాను అని హస్కీగా చెప్పాడు. మానస భారంగా ఊపిరి తీసుకొని నందు పక్కనే ఉన్న సాస్ ప్యాన్ తీసుకోబోతూ ఉంటే నందు మానసకి అడ్డంగా నించున్నాడు. దాంతో మానస తల ఇంకా కిందకి వంచేసుకొని నందు గారు పక్కకి తప్పుకోండి ప్లీజ్ అని బ్రతిమాలింది. మానస అలా బ్రతిమాలిన నందు ఇంచు కూడా కదలకుండా అక్కడే నిల్చొని తనే ఆ సాస్ ప్యాన్ తీసి మానసకిచ్చాడు. మానస నందు చేతి నుంచి అది తీసుకుంటుంటే అప్రయత్నంగానే తన చేతులు వణికాయి. ఆ ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టగానే నందు మానస ఇంకా దగ్గరగా జరిగాడు. ఎంత దగ్గరగా అంటే నందు శ్వాస మానస మెడ వంపులో తగిలి తనని గిలిగింతలు పెట్టించేలా. నందు అక్కడ ఉండడంతో మానసకి ఏం చేయాలో కూడా తెలియలేదు. ఆ ఇబ్బందితోనే నందు మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి, నేను కాఫీ పెట్టి తీసుకొని వస్తానంది. నందు మానస చెవి దగ్గరికి వచ్చి కాఫీ పెట్టడం రాదన్నావు, నిన్ను గైడ్ చేద్దామని వచ్చాను అని ప్యాన్లో కాఫీ పొడి వేస్తున్న మానస చేయి పట్టుకొని ఫిల్టర్ కాఫీ పెట్టేటప్పుడు ముందు కాఫీ ఫిల్టర్లో డికాషన్ రెడీ చేసి పెట్టుకోవాలి అని ర్యాక్లో కాఫీ ఫిల్టర్ గ్యాస్ కేబుల్ మీద పెట్టి మానస చేయి పట్టుకుని దాంతో కాఫీ పొడి తీసి అది కాఫీ ఫిల్టర్లో వేశాడు. ఆ డికాషన్ రెడీ అయ్యేలోపు పాలు మరిగించుకో అని స్కూల్లో టీచర్ పిల్లల చేత అక్షరాలు దిద్దించినట్టుగా మానస చేయి పట్టుకుని మానస చేత కాఫీ పెట్టించి పనిలో పనిగా కాఫీ రెసిపీ నేర్పించేశాడు. మానస కాఫీ 2 కప్పుల్లో పోస్తూ మీకు వంట కూడా వచ్చా అని అడిగింది. వచ్చు, బట్ పెళ్ళైన తర్వాత మాత్రం నువ్వే నాకు వండి పెట్టాలి అని అన్నాడు నందు. నేనా? చూసారుగా కాఫీ పెట్టడమే సగం గగనమైపోయింది నాకు, ఇంకా వంట కూడానా అంది. ఈరోజు కాఫీ నేర్పించాను కదా, మెల్లిగా అన్ని వంటలు కూడా నేర్పిస్తానులే అని అన్నాడు. అలా అయితే సరే అని మళ్ళీ నందు అన్నది రివైండ్ చేసుకుని, హా పెళ్ళేంటి, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని నేను చెప్పానా ఏంటి అని మానస అంటుంటే నందు మానస మాటలు పట్టించుకోకుండా కాఫీ కప్ తీసుకొని కిచెన్ నుంచి బయటకు వచ్చేశాడు. ఏంటిది, నేను ఈయనకి మరీ ఎక్కువ లీనియన్స్ ఇచ్చేస్తున్నాను. సి మానస, ఈసారి అతను మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడితే నువ్వు గట్టిగానే అపోజ్ చేయి అని తనని తనే గట్టిగా చెప్పుకొని కాఫీ కప్ తీసుకొని బయటకు వచ్చింది. కాఫీ సిప్ చేసి పర్లేదు బాగానే పెట్టాను, వెల్డన్ మానస అని తనని తనే అప్రిషియేట్ చేసుకొని ఇల్లంతా కలిగి చూసి ఈ మనిషిని బొత్తిగా టేస్ట్ లేనట్టుగా ఉంది, పెద్ద పెద్ద గోడలు అంతెత్తున ఉన్న తలుపులు ఉంటే అది ఇల్లు అయిపోతుందని అనుకుంటున్నాడా ఏంటి, ఏం మనిషో ఏంటో అని పెదవి విరుస్తూ చుట్టూ చూస్తూ అంది మానస. మానస కాఫీ లాస్ట్ సిప్ ఉందనంగా నందు మానస చేతిలో తను ఖాళీ చేసిన కాఫీ కప్ని పెట్టి ఈ 2 కప్పులు కడిగేసి 5 నిమిషాల్లో ఇక్కడికి రా అని అన్నాడు ఆర్డర్ వేసినట్టుగా నందు. మీ రూమ్కా ఎందుకు అని తడబడుతూ అడిగింది భయంగా మానస. నందు చిన్నగా బ్లష్ అవుతూ ఎందుకో నీకు వచ్చాక తెలుస్తుందిలే, చెప్పాను కదా 5 నిమిషాలని, 5 నిమిషాల్లో రాలేదో నేనే వచ్చి లాక్కు వెళ్తానని వెనక్కి తిరిగి ముందుకు 2 అడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి అదిగో అదే నా రూమ్, త్వరగా రా అని చెప్పి ఆ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. శాడిస్ట్, రాక్షసుడు, కిల్లర్, కిరాతకుడు, మాన్స్టర్, బీస్ట్. అబ్బా వీడికి తిట్టడానికి నాకు ఇంతకంటే తిట్లు కూడా దొరకట్లేదు. రూమ్కి రావాలంట. నేను ఇప్పుడు వెళ్తే నన్ను వాడు ఊహు ఊహు అని కూని రాగాలు తీస్తూ, మన్ను don't worry, వాడు ఏం చేసినా నువ్వు వాడిని అపోజ్ చేయగలిగేలా ఉండు అని తనకి తనే ధైర్యం చెప్పుకొని కడిగిన 2 కప్పుల్ని అక్కడ పెట్టేసి నందు రూమ్ వైపు చూసింది. మనసులో ముక్కోటి దేవతలను తలుచుకొని నందు రూమ్ వైపు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళింది. నందు రూమ్ దగ్గరికి వచ్చిన తర్వాత నందు రూమ్ డోర్ చిన్నగా తెరిచి ఆ ఖాళీలో తలదూర్చి రూమ్లోకి చూసింది. మంచం మీద వెల్లకిలా పడుకున్న నందు కిర్కిర్మని తలుపు చప్పుడు అయ్యేసరికి కళ్ళు తెరిచి ఆ గది గుమ్మం వైపు చూశాడు. తలుపు చాట నిలబడిన మానసని చూసి రా లోపలికి అని గంభీరంగా అన్నాడు నందు. అంతే, ఆ మాటకి మానస ఉలిక్కిపడి తల గుమ్మానికి కొట్టుకుంది. అబ్బా అని తన నుదురు రుద్దుకుంటూ నందు రూంలోకి వచ్చింది. అవ్వడానికి అది పెద్ద గదే అయినా కూడా ఆ గది పెయింటింగ్, ఆ కిటికీలు, వాటికి వేసిన పరదాలు వేటిలోనూ కళ కనపడలేదు మానసకి. ఆ ఇంట్లో ఏ గోడ మీద కనీసం ఒక్క ఫోటో కూడా లేదు. దానికి తోడు ఆ లైట్లు కూడా డిమ్గా ఉండడంతో ఆ గది ఏదో హాంటెడ్ హౌస్లా అనిపించింది మానసకి. అసలు ఈ మనిషి మనిషా దెయ్యమా అని నందు కాళ్ళ వైపు చూసింది. నందు పాదాలు స్ట్రైట్గానే ఉండేసరికి మనిషేలే అని అనుకుంటూ నందు వైపు చూసింది మానస. అలా చూడగానే నందు పడుకున్న పొజిషన్ నుంచి లేచి మానసని అమాంతం ఎత్తుకొని మంచం మీద పడేశాడు. ఏదో జరిగిందని అనుకునే లోపుగానే మానస నందు బాహుబంధనాల్లో ఇరుక్కుపోయింది. మానస ఎంత గింజుకున్నా నందుని వదిలించుకోవడం తన వల్ల కాలేదు. మానస నందు నుంచి తప్పించుకోవడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తోంది. కానీ నందు మానస చేతుల్ని కూడా గట్టిగా బంధించి మానస పెదవుల్ని కూడా బంధించేశాడు. మానస పెదవుపై ఉన్న మధువుని నందు పూర్తిగా సేవించిన తర్వాత మానస పెదవి వదిలి తన మెడపై ముద్దు పెట్టాడు. ఆ ముద్దుకి మానస నందుకి పూర్తిగా మెల్ట్ అయిపోయి నందు చుట్టూ తన చేతుల్ని బిగించేసింది. కాసేపటికి తన స్పృహలోకి వచ్చి నందుని తోసేసి నో అని అరుస్తూ కళ్ళు తెరిచింది మానస. మానస కళ్ళు తెరిచేసరికి నందు మంచం మీదే పడుకొని ఉన్నాడు. తను గుమ్మం దగ్గరే ఉంది. అంటే ఇదంతా కల, ఆ దేవుడు నాకు ముందుగానే ఇలా హింటిచ్చినట్టున్నాడు, సో మనం జాగ్రత్తగా ఉండాలి అని మనసులో అనుకుని నందు వైపు చూసి నన్ను ఎందుకు పిలిచారో చెప్పండి అని అంది. నందు విష్ణుమూర్తిలా పడుకొని ఇలా రా అని నోటితో చెప్పకుండా చేతితో సైగ చేశాడు. మానస తెగ చేతులు నలుపుకుంటూ వెళ్ళి నందు పక్కనే నిల్చుంది. మానస రాగానే నందు వెల్లకిలా పడుకొని నుదురుద్దుకుంటూ తల పగిలిపోతుంది, జెండు బామ్ రాయి అన్నాడు. ఉఫ్, అందుకా పిలిచింది అని మనసులో అనుకుని బామ్ ఇవ్వండి అని నందు ముందు చేయి చాచింది. అదిగో అక్కడ ఉంది తీసుకో అని మంచం మీద తన పక్కన ఉన్న జెండు బామ్ డబ్బా చూపిస్తూ అన్నాడు. మీ పక్కనే ఉంది కదా, ఇలా ఇవ్వచ్చు కదా అని నందుని విసుక్కుంది మానస. ఏ ఏంటే నిలుగుతున్నావు, నీకు అంత బాధగా ఉంటే పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం అన్నాడు నందు. ఆ మాటకి మానస తల అడ్డంగా ఊపేస్తూ అక్కర్లేదులేండి అని జెండు బామ్ తీసుకోవడానికి టైప్ చేస్తూ పూర్తిగా నందు మీదకి వాలిపోయింది మానస. నందు ఆ మూమెంట్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తూ తనలో తనే నవ్వుకోవడం అద్దంలో చూసి ఎందుకు నవ్వుతున్నాడు అని అద్దంలోకి తొంగి చూసింది. నందు మీదకి పూర్తిగా వాలిపోయినట్టు ఉన్న తనని చూసుకొని గభాలున లేచి మంచం పక్క నుంచి వెళ్ళి ఆ జెండు బామ్ని తీసుకుంది. మానసను చూసి తనలో తనే నవ్వుకొని మానస దగ్గరికి వచ్చేసరికి ఏమీ తెలియనట్టుగా కళ్ళు మూసుకున్నాడు నందు. మానస జెండు బామ్ చేతిలోకి తీసుకొని నందు నుదురుకు రాద్దామని నందు మీదకు వాలి రాద్దామనుకుంటే ఇందాక జరిగింది గుర్తొచ్చి, నందు గారు మీరు కొంచెం పక్కకి జరగండి అంది. ఆ మాటకి నందు కళ్ళు తెరిచి మానస వైపు నవ్వుతూ చూస్తూ పక్కకి జరిగాడు. మానస నందు పక్కనే కూర్చొని నుదురుకి జెండు బామ్ రాసి వేళ్ళతో మెల్లిగా మసాజ్ చేస్తూ ఉంటే నందు మనసుకు చాలా హాయిగా అనిపించి మానస వైపు చూశాడు. మానస ముని వేళ్లతో నందు నొసలు నొక్కుతూ ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. ఇప్పుడు కొంచెం పర్లేదన్నాడు. అయితే మరి నేను ఇంక వెళ్ళరా మరి అని అడిగింది మానస. ఆ మాటకి చివాలను చూసిన నందు చూపు చూసి లేట్ అయితే ఇంట్లో కంగారు పడతారు కదా తల వంచుకుని చెప్పింది మానస. నిన్ను వదిలి అస్సలు ఉండాలని లేదు నందు తన మనసులో అనుకొని పైకి మాత్రం మరి కార్ బాగవ్వడానికి చాలా టైం పడుతుంది, మరి దానికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క చోట నుంచి తెప్పించాలంట అని అన్నాడు నందు. కార్ రిపేర్ అయ్యే వరకు మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను అని మీకు చెప్పాను కదా అని అంది మానస. ఉండు అయితే డ్రాప్ చేస్తాను అని అంటూ లేచి వాష్రూమ్లోకి వెళ్ళొచ్చి హోల్డర్కి ఉన్న కార్ కీస్ తీసుకొని వెళ్దామా అన్నాడు నందు. నందు కార్ కీస్ తీసుకొని పదా నేను డ్రాప్ చేస్తానన్నాడు. మీ కార్ రిపేర్కి ఇచ్చారు కదా, మరి నన్ను ఎలా డ్రాప్ చేస్తారు మీ బైక్ మీద అని నందుని అడిగింది మానస. ఆ మాటకి నందు మానస వైపు చూసి నవ్వి అవును అన్నాడు. నేనేం అడిగానని అలా నవ్వుతున్నాడు? ఏ మాటకి ఆ మాటే కానీ అతను నవ్వితే సినిమా హీరోలు కూడా పనికిరారు, నవ్వకపోయినా బాగానే ఉంటాడనుకో, అది వేరే విషయం మనసులో అనుకోకుండా ఉండలేకపోయింది. నందు ఇంటి వెనక్కి గుడ్డి ఎద్దులా వెళ్ళిపోతూ కాలికి ఏదో తగిలేసరికి ఆ ఊహాలోకం నుంచి బయటకు వచ్చి నందు వెళ్తున్న వైపు చూసింది. నందు ఇంటి వెనుక నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశం చూసి ఏదో అనుమానం వచ్చి వెళ్లకుండా అక్కడే ఆగిపోయింది. 4 అడుగులు ముందుకు వేసి నందు వెనక మానస రాకపోవడం చూసి, ఏయ్ అక్కడే ఆగిపోయావే రా అని పిలిచాడు. మీరు ఎలాగో బైక్ తీసుకొని ఇక్కడికే కదా రావాలి, మీరు వచ్చే వరకు నేను ఇక్కడే నేచర్ని ఎంజాయ్ చేస్తాను అని అక్కడ నిల్చొని చేతులు ఊపుతూ అంది మానస. నందు ఆ మాటలకి ఒక్కసారి చుట్టూ చూసి అక్కడ ఉన్న ఆ ఒక్క చెట్టుని చూసి ఏంటో అని అనుకుని ముందుకు వెళ్ళి గెరాజ్లా ఉంది. ఆ గెరాజ్ షటర్ ఓపెన్ చేయగానే అందులో 5-6 కారులు దాకా ఉన్నాయి. ఫెరారీ, రేంజ్ రోవర్స్ లాంటి, లంబార్గిని లాంటి బ్రాండెడ్ కార్లు చూసి నోరెళ్ళబెట్టింది. అందులో నుంచి ఒక కార్ తీసి స్టార్ట్ చేసి మానస ముందు ఆపి హారన్ వేశాడు. ఆ హారన్ సౌండ్కి మానస ఈ లోకంలోకి వచ్చి కారు ఎక్కి కూర్చుంది. నోరు ఆవులించి తన వైపే చూస్తున్న మానసను చూసి అలా చూస్తున్నావేంటే, అంత బాగా నచ్చేశానా అని మానస వైపు చూసి కన్ను కొడుతూ అడిగాడు నందు. అదేమి కాదు అని మొహం పక్కకు తిప్పుకొని కూర్చొని ఏదో గుర్తొచ్చినట్టుగా నందు వైపుకు తిరిగి, మీ దగ్గర ఇన్ని బ్రాండెడ్ కార్లు ఉన్నప్పుడు నేను గుద్దిన కారే మీకెందుకంత స్పెషల్ అని అడిగింది మానస.
ఆ కారులో నా ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఆత్మ ఉంది, ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ కదా, అందుకే అంత స్పెషల్ అని అన్నాడు నందు. మానస ఆ మాటకి నందు వైపు విచిత్రంగా చూసి, ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ అంటున్నారు, ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ మీకు అని అడిగింది. ఒక 20-30 మంది ఉండొచ్చు, ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని సమాధానం చెప్పాడు నందు. మరి వాళ్ళంతా ఎక్కడా అంది. ఆ క్వశ్చన్తో నందు ఓపిక పూర్తిగా నశించింది. ఇలాగే పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అన్నీ వేస్తున్నారని కొండ మీద నుంచి కిందకి తోసి చంపేశాను అన్నాడు. అంతే, ఆ మాటతో మళ్ళీ మానస నోటి నుంచి మాట రాలేదు. నోటికి చెయ్యడ్డ పెట్టుకుని మరీ కూర్చుంది మానస. నోరు మూయడంతో నందు ప్రశాంతంగా కార్ డ్రైవ్ చేసుకుంటున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మానస ఇల్లు రావడంతో కార్ ఆపి మానస వైపు చూశాడు. సీట్లో వెనక్కి వాలి ప్రశాంతంగా నిద్రపోతోంది మానస. నిద్రలో కూడా అందంగా కనిపించిన మానసను చూడగానే నందు గుండె గతి తప్పింది. పండిన స్ట్రాబెర్రీలాగా ఊరిస్తున్న మానస పెదవులు చూస్తూ నందు ఆగలేక కొంచెం మానస దగ్గరికి జరిగి చిన్నగా మానస పెదవులపై కిస్ చేశాడు. నందు మీసాలు గుచ్చుకొని మానస మెదిలేసరికి బలవంతంగానే మానసకి దూరం జరిగి మానస మొహంలోకి మొహం పెట్టి చూశాడు. ఇన్ని రోజులు నాకు కనపడకుండా ఎక్కడ దాక్కున్నావు, ఇప్పుడు ఇంకా నువ్వు ఎక్కడ దాక్కున్నా వెతికి తీసుకొని వచ్చి నా గుండెల్లో దాచేసుకుంటాను, ముద్దొచ్చేస్తున్నావే నువ్వు అని మానస బుగ్గ కందిపోయేలా గట్టిగా ఒక ముద్దు పెట్టాడు. అంత గట్టిగా ముద్దు పెట్టినా ఉలుకు పలుకు లేకుండా పడుకుని ఉన్న మానసం చూసి, ఓయ్ ఎందుకే ఇలా టెంప్ట్ చేస్తున్నావు నువ్వు, నేను 5 అంకెలు లెక్క పెట్టేలోపు నువ్వు లేవలేదో పెద్ద తప్పే జరిగిపోతుంది మరి అని మనసులోనే 1 2 3 అని లెక్క పెట్టాడు. అప్పటికి మానస లేవకపోయేసరికి, అబ్బా ఏ నిద్రే బాబు, అయినా మన పెళ్ళయ్యే వరకు బాగా పడుకో, ఆ తర్వాత నీ కంటి మీద కునుకు లేకుండా చేస్తాను కదా అంటూ గట్టిగా కార్ హారన్ నొక్కాడు. ఆ సౌండ్కి మానస ఉలిక్కిపడి లేచి నందు వైపు చూసింది. మానస లేచేసరికి నందు ఫేస్లో ఎప్పట్లాగే ఎక్స్ప్రెషన్ పెట్టి మీ ఇల్లు వచ్చేసింది అన్నాడు. మానస కళ్ళు నులుముకుంటూ విండోలో నుంచి బయటకు చూసి బయట గౌతమ్ కార్ చూసి అమ్మో అన్నయ్య ఇంటికి వచ్చేసినట్టున్నాడు అని గబగబా కార్ దిగి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. నందు మానస వెళ్తున్న వైపు చూసి కళ్ళలో నుండి నీళ్లు కారుతున్న నీటి పొరను తుడుచుకొని కారు రివర్స్ చేసి అక్కడి నుంచి వచ్చేశాడు. మూవీకి వెళ్తున్నా అని చెప్పి త్వరగానే ఇంటికి వచ్చిన మానసను చూసి, మన్ను మూవీకి వెళ్ళలేదా నువ్వు అని అడిగాడు గౌతమ్. లేదన్నయ్య, టికెట్స్ దొరకలేదు, నీరసంగా వచ్చి సోఫాలో కూలబడుతూ చెప్పింది మానస. ఇందాక నీ మొబైల్కి కాల్ కనెక్ట్ అవ్వకపోతే మధుకు చేస్తే మేము థియేటర్లోనే ఉన్నాం, ఇంకో 10 నిమిషాల్లో మూవీ స్టార్ట్ అవుతుందని చెప్పింది. మానస వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు గౌతమ్. అది అలా చెప్పిందా అని పళ్ళు నూరుకొని, ఆ అన్నయ్య టికెట్స్ కోసం వెళ్ళాం కానీ అవి 2 టికెట్లే దొరికాయి అన్నయ్య, వాళ్ళిద్దరినీ మూవీ చూడమని చెప్పి నేను నీకోసం వచ్చేశాను అని అంటూ గౌతమ్ చేయి పట్టుకొని కూర్చుంది మానస. ఆ మాట గౌతమ్ పూర్తిగా ఐస్ అయిపోయి నవ్వుతూ మానస నుదుటిపైన ముద్దు పెట్టుకొని, శైలు మన్ను కాఫీ తీసుకునిరా. కిచెన్లో శైలు పురమాయించి తను వచ్చి మానస పక్కనే కూర్చున్నాడు. శైలు కాఫీ కప్తో బయటకు వచ్చి, ముందు మూవీకి వెళ్ళాలనే కదా అనుకున్నావు, అప్పుడు మీ అన్నయ్యని మిస్ అవుతావని తెలియలేదా అని అడిగింది. ఈ వదిన భలే పాయింట్లు పట్టుకుని లాగుతుంది అని మనసులో అనుకొని, నాకు ముందు నుంచి వెళ్ళడం ఇష్టం లేదన్నయ్య, మధు బలవంతం పెట్టేసరికి సరే అన్నాను. ఇంకా టికెట్స్ దొరకలేదని వంక వచ్చింది కదా, అందుకే వచ్చేసానంది. గౌతమ్ మానస బుగ్గలు గిల్లి, ఈ సండే నేను ఫ్రీ అయితే మనం కూడా మూవీకి వెళ్దాంలే అన్నాడు. నిజంగా సండే మూవీకి తీసుకెళ్తావా? ప్రామిస్? గౌతమ్ ముందుకు చేయి చాపింది మానస. గౌతమ్ మానస చేయి పక్కకి జరిపి మానస తల నిమిరి నిజంగా తీసుకువెళ్తానన్నాడు. ఆ మాటకి మానస తెగ సంబరపడిపోయి, అయితే సండే చేద్దాం అనుకున్న ప్రాజెక్ట్ వర్క్ ఇప్పుడే ఫినిష్ చేసేస్తా అని హుషారుగా ఎగురుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది మానస. గౌతమ్ వెళ్తున్న మానస వైపు చూసి, మానసవి చాలా చిన్న చిన్న కోరికలు కదా శైలు, 3 గంటలు చూసే సినిమాకి తీసుకువెళ్తాను అని అన్నందుకే తనెంత సంతోషపడిపోతుందో చూడు, తనని చేసుకునేవాడు ఎవడో కానీ వాడు చాలా అదృష్టవంతుడు అని అన్నాడు గౌతమ్. ఆహా, అలా అయితే మీరు మీ పెళ్ళాన్ని ఒక్కసారి కూడా సినిమాకి తీసుకువెళ్ళలేదు కదా, మరి మీరెంత అదృష్టవంతులో అని అంది. నేనే కావాలని మంకుపట్టి పట్టి మరీ వెళ్ళి అని గౌతమ్ ఏదో గుర్తుకొచ్చినట్టుగా, ఏయ్ నీకు బ్రెయిన్ కొంచెమైనా ఉందా? ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి మీ అన్నయ్యని రమ్మని చెప్తావేంటి? ఈ రోజు నువ్వు ఫోన్ చేసావని మీటింగ్ మధ్యలో ఎగ్గొట్టి మరీ వచ్చాడు మీ అన్న అన్నాడు. శైలు ఆశ్చర్యం గౌతమ్ వైపు చూసి, నేను కాల్ చేసి మా నందుని రమ్మని సంగతి నిజం, కానీ కాసేపటికే నందు నాకు కాల్ చేసి నాకు పనుండి నేను రావట్లేదని చెప్పాడు అని అంది. శైలు చెప్పింది విన్న తర్వాత ఈసారి ఆశ్చర్యపోవడం గౌతమ్ వంతైంది. ఒక్కసారి నందు ఆఫీస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత జరిగినవన్నీ రివైండ్ చేసుకొని ఏదో గుర్తొచ్చిన వాడిలా, మీ అన్నయ్య ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన కొద్దిసేపటికే నాకు కాల్ చేసి కమిషనర్ గారు యాక్సిడెంట్ అని ఏదేదో మాట్లాడాడు. కొంపదీసి వాడికి యాక్సిడెంట్ జరిగి తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోయాడా అంటావా అని అడిగాడు శైలు గౌతమ్ వైపు కోపంగా చూస్తూ. చిచి, అలాంటివన్నీ సినిమాలోనే జరుగుతాయి, కానీ నేను ఒకసారి నందుకి కాల్ చేసి ఏమైందో కనుక్కుంటాను ఉండండి అని అంటూ నందుకి ఫోన్ చేద్దామని గౌతమ్ జేబులో మొబైల్ తీసి నందుకు కాల్ చేస్తుంది. నందు ఫోన్ 2 రింగ్స్ అయినా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి, నీ ఫోన్ నుంచి చేయి శైలు, వాడు నా ఫోన్ ఎత్తట్లేదు అని గౌతమ్ అంటుండగానే అవతల నందు ఫోన్ చేయడం, అది గౌతమ్ గమనించకపోవడం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. అవతల ఏవో జంతికలు నలుపుతున్న సౌండ్ వినపడేసరికి శైలు గౌతమ్ ఇద్దరు ఫోన్ వైపు చూశారు. విషయం అర్థమైన శైలు ఫోన్ గౌతమ్ చేతిలో పెట్టేసి భల్లున నవ్వేసింది. ఇల్లు ఒళ్ళు మర్చిపోయినవుతున్న శైలుని చూసి గౌతమ్ పళ్ళు నూరుకొని, వీడు ఫోన్ పెట్టిన తర్వాత చెప్తా నీకు పని అని మనసులో తిట్టుకొని శైలుని ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో బావా తేనె పావినట్టుగా పిలిచాడు. అంత యాక్షన్ చేయకు, ఆఫీస్లో జరిగేవన్నీ దానికి నాదుడిలా వెళ్ళి చెవిలో ఊతున్నావా అంటూ నందు అరిచిన అరుపుకి గౌతమ్ ఫోన్ దూరం పెట్టి నందు మాట్లాడడం ఆపేశాడన్నాక ఆ ఫోన్ మళ్ళీ చెవి దగ్గర పెట్టుకుని, ఏ ఇంట్లో జరిగే విషయాలన్నీ నీ చెల్లిని ఆఫీస్కి వచ్చి చెప్తే తప్పులేదు, కానీ ఆఫీస్లో జరిగే విషయాలు నేను నా పిల్లలకి చెప్తే తప్పొచ్చేసిందా? ధైర్యం తెచ్చుకుని నందు నిలదీశాడు గౌతమ్. ఏంట్రా ఎగురుతున్నావు, నీ అంతు రేపు ఆఫీస్లో తేలుస్తాను, కానీ ఫోన్ శైలుకివ్వు అని నందు వేసిన ఆర్డర్కి గౌతమ్ ఫోన్ శైలుకి ఇచ్చాడు. శైలు గౌతమ్ని వెక్కిరిస్తూ ఫోన్ తీసుకొని, హలో అన్నయ్య, ఏంటి నీకు యాక్సిడెంట్ అయ్యి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడావంట ఈయనతోటి, అని గౌతమ్ అంటున్నారు, నిజమేనా అని అడిగింది. నందు తన జుట్టును వెనక్కి దూకొని హా అవును శైలు అని అన్నాడు. ఆ మాటకు శైలు కంగారు పడి అంత కూల్గా చెప్తావేంటి, దెబ్బలేమైనా తగిలాయా అంది. దెబ్బలు తగిలాయి, చాలా గట్టిగా తగిలింది శైలు, చాలా నొప్పిగా కూడా ఉంది, కానీ ఈ నొప్పి కూడా చాలా బాగుంది అన్నాడు నందు. నందు చెప్పింది విని, చెప్పానా మీ అన్నయ్యకి పిచ్చి పట్టిందని, నో డౌట్ వీడి పిచ్చే, వీడికి మెంటల్ హాస్పిటల్ నెంబర్ ఎక్కడ ఉంది అన్ను ఎటకారంగా అడిగాడు గౌతమ్. గౌతమ్ ప్లీజ్ మీరు కాసేపు కామ్గా ఉండండి. ఇండైరెక్ట్గా గౌతమ్ నోరు మూసుకోమని చెప్పి, అన్నయ్య పోనీ నేను ఒకసారి రానా అని అడిగింది. వద్దమ్మా, ఈ నొప్పి నువ్వు వస్తే తగ్గదు, రావాల్సిన వాళ్ళు వచ్చి మందు వేస్తేనే తగ్గుతుంది అని తన గుండెల మీద చేత్తో తడుముకున్నాడు నందు. అప్పుడే నందు చెప్పింది కొద్ది కొద్దిగా అర్థమైన శైలు తనలో తనే నవ్వుకొని, సరే అన్నయ్య టైంకి నొప్పికి మందు వేయి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. శైలు ఫోన్ పెట్టేసిన తర్వాత గౌతమ్ శైలుకి ఒక నెంబర్ చెప్పి, ఇదే మెంటల్ హాస్పిటల్ నెంబర్, ఒకసారి కాల్ చేయి అన్నాడు. అది విని, హేయ్ నందు ఇంకా లైన్లోనే ఉన్నాడంది శైలు. ఆ మాటకు గౌతమ్ కంగారు పడి, నేను చెప్పింది నందు గురించి కాదు అని శైలు చేతిలో ఫోన్ తీసుకునేసరికి అక్కడ ఆల్రెడీ ఫోన్ కట్ అయి ఉండడం చూసి శైలు వైపు గుర్రుగా చూస్తూ ఉంటాడు గౌతమ్. కథ ఇంకా ఉంది. నందు గౌతమ్ చెల్లెలు మానసాన్ని తెలిసే ప్రేమించాడా లేక తెలియక ప్రేమించాడా? నందుకి గౌతమ్ చెల్లెలు మానసాని తెలుసా? మరి నందు ప్రేమిస్తోంది మానసనేనని గౌతమ్ శైలులకి తెలుస్తుందా? అసలు గౌతమ్, నందు, మానస, శైలులు ఎందుకు విడిపోయారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.